ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో పంతొమ్మిదో తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు పదకొండు ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. జస్టిస్ కార్డు తీసుకున్నాం. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకున్నాం. King of pentacles. అనుకూల వాతావరణం ఉంటుంది. పూర్తిగా మీకు అనుకూల వాతావరణం, మీ ఆలోచనలో కానీ మీ జీవన గమనంలో కానీ అంత పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. పదిహేను రోజులు కూడా కాలం అనుకూలిస్తుంది. ఉన్నదన్నట్టుగా మాట్లాడతారు, నిజాయితీగా ఉండే ప్రయత్నం చేస్తారు, ఎదురుని కరెక్షన్ చేసే ప్రయత్నం చేస్తారు. ఈ ప్రయత్నంలో మీరు ఏం చేస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అవన్నీ చేసుకుంటారు. అలాగే ఆలోచన నుంచి రెగ్యులర్ రొటీన్ లైఫ్ ఏదైతే ఉందో దాని నుంచి బయటకు వచ్చే ప్రయత్నం. మీ సినిమాల్లో చూడండి, పాత సినిమాలు చూస్తే కొన్ని కొన్ని క్యారెక్టర్స్లో వాళ్ళ ఆత్మ బయటకు వచ్చి నువ్వు ఇలా చేసావు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అంతర్మథనం అంటాం దాని తెలుగులో. మనల్ని మనమే ప్రశ్నించుకుని మనం ఏం చేస్తున్నాము, ఎక్కడున్నాము, ఇలా ఉంటే ఎలాగా, ఎలా ఉండాలి, ఇలాంటి ప్రశ్నలు వేసుకుని మీరు ఏ కారణం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారో దాన్ని జయించే ప్రయత్నం చేస్తారు. మనసుని అదుపులో పెట్టుకుంటారు, కంట్రోల్ చేసుకుంటారు. బాగుంటుంది. అనుకూల వాతావరణం, అనుకూలమైన కాలం, అన్ని రకాలు కూడా ప్రశాంతంగా కాలం గడిచేటువంటి అవకాశం ఉంటుంది. మీకు ఇరవయో తారీఖు తర్వాత కొంచెం ప్రయాణాలు కానీ బంధుమిత్రులు రాకపోకలు జరిగే అవకాశం ఉంటుంది. అంతా అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు, వచ్చినా కానీ ఓవరాల్గా బాగుంటుందని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past four of wand, four of pentacles, present, knight of cups, future, five of wands. కొంత పర్సనల్ లైఫ్, సోషల్ లైఫ్ వీటిల్లో కొంచెం తేడా వస్తుంది మీకు. మీ పర్సనల్ లైఫ్లో మీరు పీస్ఫుల్గా ఉండే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది అన్ని రకాలు కూడా. మీ పాస్ట్లో కొన్ని ప్రత్యేకమైన నిర్ణయాలు తీసుకుని ఎక్కువ శ్రమపడి లోడంతా మీరే తీసుకుని బిజీ బిజీ అయిపోయి ఆలోచనలో మనసు కూరుకుపోయి ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలో తెలియని కొంత అయోమయ స్థితిలో కొన్ని కొంతమంది ఇబ్బంది పడే పరిస్థితి. కొంత ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ కొన్ని కుటుంబపరమైన విషయాల్లో కానీ కొంత అయోమయ స్థితి. ప్రస్తుతంకి వస్తే మనసు తేలిక పడుతుంది. తీసుకున్న నిర్ణయాల్లో ఎక్కడ ఎందువల్ల ఇబ్బంది వస్తుంది, ఏం చేస్తే ఇబ్బంది తొలగిపోతుంది, ఆ రకమైన ప్రయత్నాలు చేస్తారు. ఎదుటి వాళ్ళ నుంచి ఎటువంటి సమస్యలు రాకుండా ఉండడం కోసం ఏం చేయాలో ఆ జాగ్రత్తలు తీసుకుంటారు. లైఫ్ని సాధించాలనే పట్టుదలతో ముందుకెళ్తారు. అయితే ఈ ప్రయత్నంలో కొన్ని కొన్ని విషయాలు నిర్లక్ష్యం చేస్తారు. నిర్లక్ష్యం చేయకుండా కొంచెం అలర్ట్గా ఉండండి. ఉంటే మీకు అన్ని పనులు పూర్తవుతాయి. ఫ్యూచర్లో మీకు కొన్ని సందర్భ కొన్ని మార్పులు మీరు తీసుకుంటారు. సమాజం దాన్ని గుర్తించదు. అందువల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కానీ, మేము సైడ్ ట్రాక్ చేసేవాళ్ళు కానీ, మిస్గైడ్ చేసేవాళ్ళు కానీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు కంటిన్యూ మీరు చేస్తూ ఉంటారు. కానీ మీకు ఎవరి మాట నమ్మాలి, ఎవరి మాట నమ్మద్దు అర్థం కాక అంతర్మథనం కొనసాగుతూ ఉంటుంది. దాంట్లో కొంచెం చికాకు ఎదుర్కొంటారు మీరు. పర్వాలేదు, కానీ ఏమైనా కానీ ఎవరిని పట్టించుకోవడం అనేది ముఖ్యమైనటువంటి సూచనగా ఫ్యూచర్ కార్డులో కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ కప్స్, సామాజికంగా నైట్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా చాలామందికి పేరెంట్స్కి ఎలా ఉంటుందంటే మన లైఫ్లో ఏం మిస్ అయ్యాం, మన పిల్లల చేత అవన్నీ మనం చేయించేయాలనుకుంటారు. ఓ ఇంజనీరింగ్ చేయాలనో, మెడిసిన్ చేయాలనో, లేదంటే సివిల్ సర్వీసెస్ చేయాలనో, ఇలా ఏవైతే ఉంటాయో వాళ్ళు మిస్ అయింది పిల్లల ద్వారా సాధించాలనుకుంటారు. అది పొరపాటు. ఎవరి లైఫ్ వాళ్ళదే. ఈ సమయంలో మీకు మీరు మీకులా ఉండండి. ఇంట్లో అందరి నుంచి ఇలా చేయాలి అని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎవరూ చేయరు. మీరు అనుకున్నట్టుగా మీరు కోరుకున్నట్టుగా ఎవరు ఉండరు. ఎవరి లైఫ్ ఎవరి పనులు ఎవరు బిజీ వాళ్ళు ఉంటారు. అందులో ఎవరో ఇంట్లో వాళ్ళందరూ మీరు చెప్పినప్పుడు వినేస్తారు మీరు అనుకోవద్దు. మీ పని మీరు చేయండి అంతే. సామాజికంగా ఆగిన పనులు రీస్టార్ట్ అవుతాయి. విడిపోయిన వాళ్ళు కలుస్తారు, మంచి వార్తలు వింటారు. అనుకూల వాతావరణం క్రమంగా మీకు ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ పెద్ద సక్సెస్ఫుల్గా ఏముండదు, నడుస్తూ ఉంటుంది. వర్క్లో జనరల్ డిస్టర్బెన్స్, ప్రెషర్ ఎక్కువ ఉంటాయి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంత అనుకూల వాతావరణం లేదు. మీకు ఈ నెలలో వచ్చే అవకాశం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ కొత్త యాక్టివిటీ ఏమైనా మొదలు పెట్టాలనుకుంటున్నారా? బాగుంటుంది. మీరు తీసుకున్న నిర్ణయాల్లో కొన్ని పొరపాట్లు సరిదిద్దుకొని జీవితాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం, వ్యాపారం ముందు తీసుకెళ్లే ప్రయత్నం, ఆగిన యాక్టివిటీ రీస్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీకు కొంత సక్సెస్ వస్తుంది. చేంజ్ ఆఫ్ లైఫ్ అనేది కనబడుతుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సన్ బాగుంటుంది. ఆర్థికంగా మీకు రావాల్సిన ఏమైనా పెండింగ్ మనీ ఉంటే వస్తుంది మీకు. పెద్దవాళ్ళు పూర్వీకుల ఆస్తులు లాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఏదైనా బహుమతుల రూపంలో కానీ ఏదైనా వచ్చే అవకాశం వచ్చినా రాకపోయినా నాకు ఫైనాన్షియల్గా బాగుంటుంది అనే ఒక హోప్లో మీరు ఉంటారు. పంతొమ్మిది తారీఖు తర్వాత మీకు పెద్ద అమౌంట్స్ అని వచ్చే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఆరోగ్యపరంగా మరి గొప్పగా ఏమి ఉండదు. మీకు ఇబ్బంది ఉండదు, కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిని ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా స్త్రీలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. డిపెండెంట్స్ ఎవరిని డిపెండ్ అయ్యే అనారోగ్యం గురయ్యే అవకాశం కొంతవరకు కనబడుతుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ గుడ్డిగా ఎవరిని నమ్మద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఎవరో ఏదో చేస్తారనుకుంటే వాళ్ళ పర్సనల్ లైఫ్లో వాళ్ళకి కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి, మిమ్మల్ని పట్టించుకోలేరు.
పట్టించుకోని వాళ్ళ గురించి మనం ఆలోచించడం అనవసరం. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి అంతే ప్రశాంతంగా. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? Four of cups. ఆడవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Three of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of swords. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Nine of pentacles. మగవారు కొంచెం వృత్తి పట్ల, చేసే పని పట్ల ఆసక్తి ఉండాలి. జరిగే జరుగుతోంది జరుగుతుందిలే అనేటువంటి నిర్లక్ష్యం ఉండకూడదు. చాలామంది బిజినెస్లు ఉన్నాయంటే కొన్ని కొన్ని బిజినెస్లు ప్రింటింగ్ సెక్టార్ అలాంటివి ఉంటాయి. ప్రింటింగ్ ఉందంటే ఆ డీటీపీ ఏదో ఇమేజ్ చేస్తారు, చేసి చూపిస్తే ఓకే అంటే ప్రింటింగ్ ఆర్డర్ ఇచ్చుకోవడం, ఇలా రొటీన్ వర్క్ నడిచిపోతూ ఉంటుంది. నడుస్తుంది కదా అని వదిలేయొద్దు. మీరు మీరు అలర్ట్గా మీరు చూసుకుంటూ ఉండాలి ప్రతిదీ కూడా, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మంచి అవకాశాలు పోగొట్టుకుంటారు. చెప్ పైన చెప్పిన హ్యాపీఫుల్ జాయ్ఫుల్ లైఫ్ ఇవన్నీ కూడా ఆడవారికి కనబడుతుంది. పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, హ్యాపీగా ఉంటారు, ఒంటరిగా ఉన్న ఎంజాయ్ చేస్తారు. పెళ్లికాని అమ్మాయిలు పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. పూర్తి అనుకూల వాతావరణం అన్ని రకాలుగా కనబడుతుంది. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, ఇబ్బందులు ఏముండవు, సమస్యలు ఉంటే ఏముండవు. సంతానపరంగా ఇరవై ఐదు ఇరవై ఏడు తారీఖుల మధ్యలో, ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఆ టైంలో మూడు నాలుగో వారం అనుకోండి, ఒక ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏదైనా వాళ్ళు చేసిన పొరపాట్లు, తప్పులు తెలియడం, మిస్టేక్స్ మీకు తెలియడము, నిర్ణయాలు తీసుకోవాల్సి రావడం, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొంత ఒత్తిడికి గురి చేస్తాయి. విద్యార్థుల పిల్లలకి అనుకూలంగా ఉండదు, బాగుంటుంది, సమస్యలు ప్రత్యేకంగా ఏముండవు. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of swords. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? King of swords. Krithi మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. Three of cups. Ashwini నక్షత్రం వాళ్ళకి మీరు అనుకున్నట్టుగా ఉండదు లైఫ్. మీరు ఎలాగంటే ప్రతిదానికి నా దగ్గర సొల్యూషన్ ఉంది, ప్రిపేర్ అయి ఉన్నాను, అన్నీ నాకు తెలుసు అనే దాంట్లో కాకుండా కొంత రియలైజ్ అవ్వాలి. ఇరవయో తారీఖు పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో ముఖ్యమైన సంఘటనలు ఏమైనా కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం, ఒత్తిడికి గురి చేసే అవకాశం జరుగుతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండి, ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా ఎవరితో గొడవలు పడద్దు, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. భరణి వాళ్ళు ఓ సామెత ఉంటుంది, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది అని. ఖాళీ ఆకు పెట్టారని గాలిస్తే ఎగిరిపోతుంది, అన్నం పెట్టిన తర్వాత ఆకు ఎగరదు, అలాగే ఉంటుంది కదలకుండా బరువుకి. అలాగే మీ టైంలో మీరు అలా ఉండాలి. దర్పం ప్రదర్శించకూడదు. డౌన్ టు the earth అంటాం కదా, కామ్గా, అసలు ఏమీ హడావుడి చేయకూడదు. కామ్గా, ఎంత కామ్ కూడా మీకు అది మంచిది. అలా ఉంటే మీకు మంచి అవకాశాలు వస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చేంజ్ ఆఫ్ జాబ్కి కానీ, సలహాలు ఇవ్వడం కానీ, ఏదైనా కానీ మంచి సలహాలు వస్తాయి. లైఫ్లో మంచి చేంజెస్ అనేది జరుగుతాయి. మీకు మౌనంగా ఉండండి, హడావుడి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టి కారు తిరిగేసి హడావుడి ఏం చేయొద్దు. కూల్ కూల్ కూల్గా ఉండండి, నార్మల్గా ఉండండి, అంతే. అదే ముఖ్యమైన సూచన. కృత్తిక నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి ఒక డిస్టర్బెన్స్ ఏదో కనబడుతోంది.
ఎవరికైనా ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశము, అంటే కొంతమందికి ఈ డైవోర్స్ కేసులు అంటే ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన డిస్కషన్లు అవన్నీ సెటిల్మెంట్లు ఇలాంటివన్నీ పంతొమ్మిది ఇరవై తారీఖు జరిగే అవకాశం, లేదా ఆత్మీయుల్ని కోల్పోయే అవకాశం, బాగా కావాల్సిన దూరం అయ్యే అవకాశం, కొంత ఘర్షణపూరిత వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎవరితో గొడవ పడద్దు, ఎవరిని మనం తిట్టినా విమర్శించినా thank you అని వెళ్ళిపోవడం తప్ప వాదన పెంచొద్దు. పెంచడం వల్ల మీకు నష్టమే జరుగుతుంది. ముఖ్యమైన సూచన మీకు అది. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ లఘుశ్యామలా జపం చేసుకోండి. ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వజన వశంకరి స్వాహ జపం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్ స్వర్ణాకర్షణ భైరవుణ్ణి ఆరాధన చేయండి. కృతిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? The world నవగ్రహాలను ఆరాధన చేయండి. ప్రత్యేక పరిహారం చేయబోయిన ఏం కాదు, నవగ్రహాలను ఆరాధన చేయండి. పరిహారం చేయకపోవడం మంచిది మీకు, ఎందుకంటే జరిగేది జరుగుతుంది, మీకు పెయిన్ క్లియర్ అయిపోతుంది. నవగ్రహాలు ఆరాధన చేస్తే మంచిది. ఈ పరిహారాలను కూడా మనకి పంతొమ్మిది జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.